Welcome back to our YouTube channel Gani truck vlogger. ఇవాళ వచ్చేసి మనం భీమవరం నుంచి అయితే పోలవరం అయితే వెళ్తున్నాం అనమాట. పోలవరం ప్రాజెక్ట్ నుంచి అయితే ఏదో లోడ్ ఉందంట, సంథింగ్ ఐరన్ ఏదో అన్నారు. సో ఐరన్ అదే అప్పుడు డ్యామ్కి యూజ్ చేసిన ఉంటాయి కదా, అవైతే మళ్ళీ రిటర్న్ అయితే వేసుకొని వెళ్ళాలంట. సో పోలవరం అయితే వెళ్తున్నాం. ఈ ప్రాజెక్ట్ దగ్గరికి అయితే అనుకుంటున్నాం. అంటే పోలవరం ప్రాజెక్టుకి అది నడిచిన ఇంతవరకు ఐరన్ నడిచింది ఏదైతే ఉందో అదంతా దానికి నడిచింది. అదే అదంతా చేయడానికి ఏదైతే యూజ్ చేస్తారో ఆ సెంట్రిన్ ఏదైతే ఉంటుందో ఐరన్ అనేది, ఐరన్ అంతా మొత్తం రిటర్న్ హైదరాబాద్కి అయితే తీసుకెళ్ళాలంట. సో ఇప్పుడైతే బయలుదేరదాం ఇంకా. ఓకే, ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి గైస్. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే బెల్ సింబల్ అయితే యాక్టివేట్ పెట్టుకొని మనం చేయబోయే కొత్త కొత్త వీడియోస్ అయితే మీకు ముందుకు తొందరగా వస్తాయన్నమాట నోటిఫికేషన్ ద్వారా. ఓకే గైస్, చూసి వీడియో అయితే ఎలా ఉందో పక్కా అయితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ అయితే చేయండి, కొంచెం సపోర్టివ్గా అవుతుంది. కామెంట్ ఎట్లా చేస్తారంటే ఇంకా ఏమైనా కొత్త కొత్త మీకు ఐడియాస్ ఉన్నా అవి అయితే కామెంట్ చేయండి, అవి కూడా ట్రై చేయడానికి అయితే ట్రై చేద్దాం. సో ఓకే గైస్, చూసేసేయండి.
మొత్తం డిజైన్స్ చేసారు అక్కడ ఇక్కడ మొత్తము. ఫస్ట్ దీంట్లో పాస్ చేసి గోదావరి నది రైట్ సైడ్ చూడండి, మొత్తం గోదావరి నది పక్కన
పోలవరం పోనీకి బంద్ ఈరోజు. సో సాయంత్రం 4 గంటలకైతే
మొత్తం ఘాట్ సెక్షన్ ఎట్లుంటే అట్లా దిగుతున్నాము. టిప్పర్లలో దుమ్ము లేపుతున్నారు మా లారీలో నుంచి. మా బండ్లు ఏమన్నా ఇది వచ్చేసి పోలవరం ప్రాజెక్ట్ చూడండి. నేను ఫస్ట్ టైం వస్తున్నా ఇక్కడికి, ఇంతవరకు ఎప్పుడు టూరిస్ట్ కూడా విజిట్ చేయలేదు.
అనేసి ఇంకో వచ్చేసిన పోలవరం ప్రాజెక్ట్ పక్కనే మనకు బండి అయితే ఐరన్ స్క్రాప్ చేసి మనం గుర్తుపట్టినామంట. వీడియో తీస్తావా అన్నయ్య అంటే అవునని చెప్పిన. సో
నైట్ 4 o'clock అయితే టైర్ వలిగింది అనమాట, ఈ డమ్మి టైర్. గైస్ ఇది వచ్చేసి భీమవరంలో బ్రిడ్జ్ అయితే చాలా విచిత్రంగా ఉందన్నమాట. చెట్టు ఎందుకంటే పైన చెట్టు ఉంది, కింద అండర్ బ్రిడ్జ్ ఉంది అనమాట. పైన రైల్వే ట్రాక్ ఏదుందో ఒక్కసారి కలిసి హవాక్ అయిపోయాను అనమాట. ఏం కానీ సడన్ గా, అందుకనేసి మళ్ళీ సపరేట్ గా మొత్తం డిజైన్స్ చేసారు అక్కడ ఇక్కడ మొత్తము. ఫస్ట్ దీంట్లో పాస్ అవుతుందో కాదు అనుకున్నా, అక్కడ పోలీస్ ఆమె ఉంది కానిస్టేబుల్. సో ఆమెను అడిగేసి మళ్ళీ అయితే వెళ్తున్నా, తాడేపల్లి కూడా బయలుదేరుతున్నాను. పోలవరం పెడుతున్నాం మనం, రాజమండ్రి దగ్గర పోలవరానికి. సో చూసేసేయండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి పోలవరం దగ్గరికి అయితే వచ్చినాం. పోలవరం ప్రాజెక్ట్ లోకి వెళ్తున్నాం. ఐరన్ అయితే లోడ్ ఉందన్నమాట మన ప్రాజెక్ట్ నుంచి. మేము యాక్చువల్ గా ఈయన తాళ్ళపూడి అనే ఒక ఊరు ఉంది, ఈయన అనుకున్నా. కాకపోతే పోలవరం ప్రాజెక్ట్ దగ్గరికి అయితే రమ్మంటున్నాడు. సో కనిపిస్తుంది దాదాపుగా. ఇది మొత్తం వచ్చేసి గోదావరి నది. రైట్ సైడ్ చూడండి, మొత్తం గోదావరి నది పక్కన వెళ్తున్నాం. మన రాజమండ్రి బ్రిడ్జ్ కిందకి వెళ్ళి వెళ్తే కదా వాటర్, ఆ వాటర్ కిందకి వెళ్ళి అయితే వెళ్తున్నాం. వాటర్ పక్క నుంచి చాలా పెద్ద ఉంది, విశాలమైన బీచ్. బీచ్ ఎట్లా ఉంటుందో అట్లా ఉందన్నమాట. మొత్తం అట్లే ఉంది. మన పోలవరం ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వెళ్దాం. ఇప్పటి వరకు నేను ఎప్పుడు వెళ్ళలే. మొత్తం అక్కడ ఎక్స్ప్లోర్ అయితే చేద్దాం. మనకి చూడడానికి ఎక్స్ప్లోర్ చేయడానికి ఏమైనా ప్లేసెస్ ఉంటే అక్కడ పోలవరం ప్రాజెక్ట్ దగ్గర అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం ఏముందో పరిస్థితి అక్కడ. కానీ బాగుంది. ఈరోజు పొద్దుగాల లేచినప్పటి నుంచి మొత్తం కాలువల పక్క పొంటి వస్తుంది. ఆంధ్ర అంటేనే, అంటే ఆంధ్ర ఇంతవరకు తిరిగినా కానీ నా కాలువల పక్క పొంటి ఇవంతా తిరిగి ఫస్ట్ టైం అనమాట. నాకు కూడా కొత్తగా అనిపించింది, కొంచెం కొంచెం కొత్తగానే ఉన్నది. భీమవరం నుంచి ఇక్కడికి వచ్చిన దాకా చిన్న చిన్న పల్లెటూరులోకి వెళ్ళి వస్తే మొత్తం రైట్ సైడ్ కాలువ, లెఫ్ట్ సైడ్ కాలువ, మధ్యలో దారి అట్లున్నది మొత్తం రోడ్లు అయితే. ఇక్కడ ముందర వెళ్ళిన తర్వాత కాటా పెట్టుకొని ప్రాజెక్ట్ లోకి అయితే వెళ్ళాలంట. వెళ్తే మన కార్ నుంచి ఐరన్ అయితే లోడ్ అవుతుంది. చూద్దాం మీకు ఎట్లెట్లా అయితే అయితే. గాయ్స్ ఇక్కడ చూడండి, రైల్వే బ్రిడ్జ్ అయితే ఉంది ఇక్కడ. చాలా పెద్ద ఉంది. ఆల్మోస్ట్ వాటర్ అయితే చాలా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు నార్మల్ ఎండాకాలం సీజన్ లోనే ఇంత చూడండి ఎంత ఉన్నాయి వాటర్. ఇప్పుడు ఇంకా వర్షాకాలం వచ్చి అప్పుడు వరదలు వచ్చినప్పుడు అయితే మనం చూడలేకపోవచ్చు. ఇట్లా అట్లుండొచ్చు నాకు తెలిసి మాక్సిమం. చాలా పెద్దగా వేసిన రైల్వే బ్రిడ్జ్ అయితే. ఇక్కడ నుంచి అక్కడ వరకు రైల్వే బ్రిడ్జ్ ఉంది. రైల్వే బండ్లు పోయేది అయితే కాదు. చాలా మంచిగా ఉన్నాయి లొకేషన్స్ అయితే, జబర్దస్త్ లొకేషన్. ఇది ట్రైన్ కాదు, పెట్రోలియం హిందుస్థాన్ పెట్రోలియం అని ఉంది, కార్పొరేషన్ లిమిటెడ్ అంట. పెట్రోల్ ట్రాన్స్ఫర్ అయ్యేటట్టుంది. ఎందుకనేసి దానికన్నా ఒక్క పైప్ కోసం అంత పెద్ద బ్రిడ్జ్ అయితే కట్టిన అనమాట. కట్టి దాని పైన నుంచి సరఫరా చేస్తున్నారు.
పోలవరం పోనీకి బంద్ ఈరోజు. సో సాయంత్రం 4 గంటలకైతే ఇడుస్తారంట. పక్కనే మన గోదావరి నది అయితే పుష్కలంగా పారుతుంది. రెండు బండ్లు అయితే అన్న ఇంకొక అన్న వచ్చిండు, ముగ్గురం కలిసి అయితే వచ్చి ఆపుతున్నాం. అక్కడ జాతర జరుగుతుంది, ఫుల్ జాతర జరుగుతుంది. సో అందుకనేసి ఇంక ఇక్కడనే ఆపేసారు. చూద్దాం ఈరోజు చిన్న ఇటులకి దారి అవుతుంది. సో ఇక నది దగ్గరికి అయితే పోదాం, వీలైతే పోయి ప్రశాంతంగా జరసేపు చూసేద్దాం ఏంది పరిస్థితి మళ్ళా.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
ఇది వచ్చేసి గోదావరి అన్నమాట. మేము కిందికి అయితే వచ్చినాం, ఇంకా స్నానం అన్నీ చేద్దాం అనేసి కిందికి వచ్చి చిన్నగా చూస్తున్నాం. ఇక్కడ లోతు కూడా బాగానే ఉంది. ఇది రాజమండ్రి బ్రిడ్జ్ కిందకి వెళ్తే కదా అదే వాటర్. ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ నుంచి వచ్చే వాటర్ అయితే ఇవే. మనం ఇంకా స్నానం కూడా చేసుకుందాం ఈరోజు శివరాత్రి ఎట్లయినా.
ఇట్లా చిన్న కొన్ని రీల్స్ అయితే తీసుకుందాం. స్నానం అయితే మంచిగా గోదావరిలో అయితే మునుగుతున్నాం అంట, పాపాలన్నీ పోనీకి చిన్న వీడియోస్ అయితే తీద్దాం.
గైస్ ఇప్పుడైతే టైం 4 అవుతుంది. ఆన్నే సండర్లో రోడ్డు మధ్యలో అయితే బండ్లు అయితే తిప్పుకున్నాం. చిన్న ఇట్లా గోదావరిలోకి వెళ్ళి రోడ్డు ఉన్నది, ఆ రోడ్ అయితే తిప్పుకొని ఇప్పుడైతే ఎంటర్ అయినాం. పోలీసు వాళ్ళని అయితే అడిగినాం అనమాట, సార్ కొంచెం పంపండి సార్, నిన్న మార్నింగ్ వచ్చినాం ఈ టైంకి, ఛాన్స్ ఏం లేదు అనేసి అంటే, సరే సరే తొందరగా వెళ్ళిపోండి అన్నారు. జర పబ్లిక్ అయితే తక్కువ ఉంది అనమాట రష్, అందుకని అయితే పంపిస్తున్నారు. చిన్నగా అయితే వెళ్ళిపోదాం ఇంకా పోలవరం ప్రాజెక్టు దగ్గరికి అయితే. నిన్న మనం నైట్ చెప్పింటే, నిన్న నైట్ చెప్పింటే మనకి మొన్న నైట్ చెప్పింటే నైట్ నైట్ వచ్చేసి ఉన్నాం. కానీ కాకపోతే నిన్న మార్నింగ్ చెప్పేసరికల్లా ఇంకో ఇదంతా జాతర జరుగుతుంది అంట, ఇదంతా అంతా అదే ఏరియా, జాతర ఏరియా. సో మనకైతే నిన్న పంపించడానికి కుదరలేదు. ఇప్పుడైతే ఇంకా వాళ్ళు రిక్వెస్ట్ చేయంగా ఇప్పుడైతే పంపిస్తున్నారు అన్నమాట. ఇంకా చిన్న చిన్నగా అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇది ఒక్కటి దాటానికైనా నిన్న అవసరమైన కథ ఉన్నది. ముందర అన్నను పంపించి వెనకాల నేను వెళ్తున్నా. ఇప్పటికి ఆల్రెడీ ట్రాఫిక్ ఆల్మోస్ట్ అట్లాగే ఉంది, కాకపోతే చిన్న తక్కువ అవుతుంది అనమాట. సో అందుకనేసి చిన్న చిన్నగా అయితే పంపిస్తున్నారు. పబ్లిక్ ఉంది, ట్రాఫిక్ అంటే ట్రాఫిక్ కాదు పబ్లిక్. అవతల శివుని గుడి ఉందంట, శివుని టెంపుల్. సో అందుకనేసి నిద్రలు చేయడానికి అంతా అయితే అక్కడ వెళ్తారు అనమాట. వాళ్ళంతా నిద్రలు చేసి వచ్చిన వాళ్ళు ఇప్పుడు వస్తున్నారు. ఒక పొద్దులు పడతారు కదా, ఏదైనా ఒక శివుని టెంపుల్ కాడ నిద్రలు చేస్తారు కదా, సో అట్లా నిద్రలు చేసి వస్తున్నారు. అంతా లైట్లు కనిపిస్తున్నాయి కదా, అంతా అదే. రష్ అయితే బాగానే ఉంది అన్నమాట. కానీ నడుచుకుంటూ వస్తున్నారు కాబట్టి పెద్ద ఇబ్బంది ఏం లేదు, బైకులు లేవు కాబట్టి. బైకులు వస్తే ఇంకా అంతే కదా, మళ్ళీ మన పని అయిపోతుంది ఇక. ఇదిగో కనిపిస్తుంది కదా టెంపుల్ మొత్తం అదే చూడండి, శివుని టెంపుల్ మొత్తం అది. మధ్యలో గోదావరి నది ఉంది, నది అవతల ఉంది ఆ టెంపుల్. ఫోన్ చేసిన ఆయనకి. గైస్ ఇప్పుడు వచ్చేసి మనం అయితే మ్యాక్స్ ఇన్ఫ్రా అంట ఇక్కడ మన పోలవరం దగ్గర దీనిలోకైతే తిప్పుతున్నాం బండి. మొత్తం ఘాట్ సెక్షన్ ఎట్లుంటే అట్లా దిగుతున్నాం. టిప్పర్లో దుమ్ము లేపుతున్నాం మా లారీలో నుంచి. మా బండ్లు ఏమో లారీ లారీ మా ఓ
టిప్పర్లు అయితే దుమ్ము లేపాడు తెంపారు ఇక్కడ.
మా వాళ్ళు ఇట్లా మొత్తం బురద బురద ఇట్లనే ఉంది రోడ్స్ అయితే.
ముందర రోడ్డు చూడండి, మొత్తం డౌన్ అయితే దిగుతున్నాం. మట్టి మట్టి పంటల తోటి వచ్చినప్పుడు ఇంకా ఎక్కుతున్నాం. మళ్ళీ 40 టన్నులు వేసుకొని గడ్డలు ఎక్కాలో మళ్ళీ ఊలాడాలి. మరి చూద్దాము. అయితే మెయిన్ కూడా కరెక్ట్ లేదు, ముందర మెయిన్ కవర్ అయితే తిరిగింది అన్నది. సో మరి అది వస్తే కావచ్చు, గడ్డలకు చూసి పంపిస్తారా లేదా చూద్దాం. మరి ఘోరంగా ఉంది. డౌన్ గేర్ పెట్టి దింపేస్తున్నా. బురదలో స్కిడ్ అయిపోతుంది. అంటే బండి ముందే బురద బురద ఉంది, రోడ్డు కూడా బురద బురద, మొత్తం నల్ల బురద, నల్లరేగడి బురద ఉంది. మాకు చెప్పింది ఏంటంటే యాక్చువల్ గా కొవ్వూరు నుంచి ఐరన్ అని చెప్పారు. కాకపోతే గుట్టలు మొత్తం తిట్లాడుతుంది మమ్మల్ని. కానీ మస్తు ఫీల్ ఉంది మామ ఇక్కడ, మస్తు మస్తు ఫీల్ ఉంది అనమాట. ఇది వచ్చేసి పోలవరం ప్రాజెక్ట్ చూడండి. నేను ఫస్ట్ టైం వస్తున్నా ఇక్కడికి. ఇంతవరకు ఎప్పుడు టూరిస్ట్ కూడా విజిట్ చేయలేదు ఇంతవరకు అయితే. ఇదే పోలవరం ప్రాజెక్టు. ఇక్కడ మొత్తం వాటర్ ఉంది చూడండి, మన గోదావరి వాటర్. అటు సైడ్ అయితే మొత్తం వాటర్ అయితే ఏమంటారు స్టోరేజ్ అయ్యి తర్వాత ఇటలకాయ వస్తాయి. పెద్ద బ్యారేజ్ పోలవరం బ్యారేజ్ అనేది, చాలా పెద్ద బ్యారేజ్ అనమాట ఇది. మొత్తం వాటర్ స్టోర్ అయిన వాటర్ మొత్తం ఇక్కడ అయితే ఇస్తారు వర్షాకాలంలో. మన శ్రీశైలం అంటే ఇంతవరకు అయితే లేకున్నది డ్యామ్ అయితే. సో ఇప్పుడైతే మళ్ళీ కొత్తగా అయితే పెట్టిరు అనమాట. అన్న బండి అయితే ఎక్కుతలేదు కదా, ఇది పాత బండి లాగా ఉంది. మన ఫిఫ్త్ గేర్లు ఎక్కుతుంది, అన్నిట్లో ఎక్కుతుంది, కానీ అది జర స్లో అయిపోతుంది గడ్డలు ఎక్కువ కదా అయితే వచ్చింది అనమాట. మళ్ళీ ఉంది లొకేషన్ అయితే మామూలుగా లేదు లొకేషన్.
చూడండి ఇప్పుడైతే వచ్చేసినాము. మొత్తం ఇక్కడ అంటే ఇన్ని రోజుల నుంచి నడిచిన స్క్రాప్ మొత్తం అవుతుంది. మనం ఇదే వేసుకెళ్ళాలి ఇప్పుడు. అంతా డంపర్లు గింపర్లు అవన్నీ అవుతున్నాయి. ఇంకా మీకు మంచిగా చూస్తే లోడ్ అయ్యేటప్పుడు ఏం పడుతుంది అనేసి మన బండ్లో ఇంకా వంట అయితే వేస్తున్నాం. ఇక్కడ చూడండి మొత్తం లోయలే, గుట్టలు గుట్టలు తిరిగేసి అయితే వచ్చినాం అనమాట ఈ లోడింగ్కి. గాయస్ ఇది వచ్చేసి పోలవరం బ్యారేజ్ అయితే చూడండి ప్రాజెక్టు. ఇంకా వర్క్ అయితే ఇంకా 5 years దాకా అయితే ఇంకా అవుతుందంట. అది 2014లో అయితే స్టార్ట్ చేసారు కదా, ఇంకా రన్ అవుతూనే ఉంది. ఇక్కడ లొకేషన్ మాత్రం మామూలుగా లేదనమాట, పీస్ఫుల్ అంటే పీస్ఫుల్ ఉంది. ఫ్రెండ్స్ మనం పొద్దున అయితే చెప్పినా కదా పోలవరం ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనేసి. ఇంకో వచ్చేసిన పోలవరం ప్రాజెక్ట్ పక్కనే మనకు బండి అయితే ఐరన్ స్క్రాప్ లోడ్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసి పోలవరం ప్రాజెక్ట్ చూడండి. ఇదే దీనికి జరిగిన కన్స్ట్రక్షన్కి జరిగిన టిప్పర్లు అవి, దానిలో దీనిలో స్క్రాప్లు ఉంటాయి కదా, హౌసింగ్లు, ఆ డెక్స్లు, డెక్స్ రింగులు అవి ఉంటాయి కదా, సామాన్ అంతా అయితే లోడ్ అవుతుంది అనమాట. లొకేషన్ మాత్రం బీభత్సమైన సూపర్ ఉందన్నమాట. చాలా పెద్దగా ఉంది. ఇక్కడ నుంచి అక్కడ ఈ గుట్ట మొత్తం తవ్వి, ఆ నుంచి ఇక్కడికి గుట్టలు ఏవైతున్నాయో మొత్తం తవ్వి మధ్యలో అయితే ఈ ప్రాజెక్ట్ అయితే కట్టిరు. ఈ గుట్ట తవ్వినది, ఇవన్నీ తవ్వినవి, ఇవన్నీ గోదావరి నది చూడండి. రాజమండ్రి బ్రిడ్జ్ కింద నుంచి వెళ్తుంది కదా, అదంతా వచ్చేసి గోదావరి నది. లొకేషన్ అయితే మస్తు ఉందన్నమాట.
ఇటు ఎటు ఎటు చూసినా మొత్తం గుట్టలు, వాటరు, ఈ ప్రాజెక్ట్ చాలా బాగుంది. మన బండి వచ్చేసి అక్కడ లోడ్ అవుతుంది. ఆడ మొత్తం ఇంకో ఇవన్నీ కూడా స్క్రాప్. ఎప్పుడో ఒకసారి ఆ స్క్రాప్ కూడా ఎప్పుడో ఒకసారి మళ్ళీ లోడ్ అవుతుంది, తగులు వచ్చి తగులుతుంది. అది కూడా చేసుకోవాల్సి వస్తుంది పని పడుతుంది. కానీ మనం ఎక్కువ ఇక్కడైతే రామన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, బండి వచ్చేసి అయితే లోడ్ అవుతుంది బ్యాక్ సైడ్. అన్న చూద్దామని చెప్పి రెస్ట్ తీసుకుంటా తమ్మి చూసుకుంటుండే ఇంకెలా అంటే నేను చూస్తున్నా. అన్న వండుకున్నాడు ఇప్పుడైతే ప్రస్తుతానికైతే. అన్న మీద ఒక ప్రాంక్ చేద్దామని చూస్తున్నా నేనైతే.
ఎంతకు తెగించారా?
అన్నది రింగ్ టోన్ పెట్టి లేపుదామని చెప్పి చూస్తున్నా. మీరు కూడా చూసేయండి, చూడండి చూపిస్తా. వెయిట్ చేయండి టెస్ట్ కోసం అయితే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఫోన్ వస్తుందా?
నెక్స్ట్ బండి వచ్చేసి ఐరన్ అయితే లోడ్ అయిపోతుంది. ఇంకా లోడ్ అవుతూనే ఉంది. టైం వచ్చేసి దాదాపుగా మబ్బు అయిపోయింది, 7 అయితే అయిపోయిండొచ్చు. ఒక బండి అయితే అక్కడ లోడ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ నా బండి ఒకటి అవుతుంది. ఇంకా లోడ్ అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ మొత్తం చూడండి, ఇంజన్ ఆయిల్ అయితే వారం లోపల మిషన్లు అవి వేసిరు స్క్రాప్. నెక్స్ట్ లోడ్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఆల్మోస్ట్ మబ్బు అయిపోయింది. బండి వచ్చేసి వాషింగ్ అయిపోయింది. ఈ బ్రదర్ మన సబ్స్క్రైబర్, ఇంకొక బ్రదర్ ఆడున్నారు, ఇద్దరు సబ్స్క్రైబర్లు అనమాట. మనం గుర్తుపట్టారు అనమాట వీడియోలు చూసిరంట. సో గుర్తుపట్టి నాకు యూట్యూబ్ ఛానల్ ఉందా అని అడిగారు. సో అవునా అని చెప్పేసిన.
హలో గాయ్స్, ఇప్పుడు వచ్చేసి మనం రావులపాలెం దగ్గర అవుతున్నాం. ఇక్కడ వాషింగ్ అయితే చేస్తున్నాం అనమాట. బ్రదర్ వచ్చేసి మనం గుర్తుపట్టిన అనమాట. వీడియో తీసారు వచ్చేసి మన సబ్స్క్రైబర్ అనమాట. అంటే ఇంతవరకు వీడియోస్ వాచ్ చేసి కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోలే. ఇప్పుడైతే ఛానల్ మళ్ళీ అంటే నార్మల్గా ఇట్లా ర్యాండమ్గా పోతుంది కదా వీడియో, అట్లా అయితే చూసిండు అనమాట, గుర్తుపట్టిండు. ఓకే బ్రదర్, హాయ్ చెప్పు. ఇక్కడనే ఉంటాడు, వాషింగ్ అయితే చేస్తుంటాడు అనమాట. 200 డిస్కౌంట్ తక్కువలోనే చేసిండు మాకు వాషింగ్ కూడా. 2 బండ్లు చేయించినాం 200కి. సో ఆయిల్ అయింది కదా మొత్తం ఆయిల్ అయిపోయింది. ఓకే గైస్, thanks. ఘోరంగా పెద్దగా ఉన్నది అనమాట బ్రిడ్జ్. సో అది కిందకు చూస్తేనే కళ్ళు తిరుగుతున్నాయి అట్లుంటుంది. మొత్తం మొన్న నుంచి మొత్తం గోదావరి నది అయితే మనం ఇడతలే గోదావరమ్మ. మొన్న ఒక రోజు ఏమంటే స్నానం చేసినామో ఇక ఈ బ్రిడ్జిల మీదకి వెళ్ళి కూడా సరిపోయింది. మొత్తం నైట్ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి వచ్చినాం. రెండు బ్రిడ్జిలు, కొమ్మూరు బ్రిడ్జ్ ఒకటి, మన రావులపాలెం బ్రిడ్జ్ ఒకటి, ఇప్పుడు మళ్ళీ ఇది ఒక బ్రిడ్జ్. మొత్తం నీకు మీదకి వెళ్ళి తిరుగుతున్నాం. నాకు సముద్రం మర్చిపోయేటట్టున్నాం మేమైతే. అట్లా అట్లా తిరుగుతున్నాం. ఇంతవరకు ఎప్పుడు తిరగాలి ఆంధ్రాలో, ఈ నుంచి తిరిగి లోకల్ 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 ఎప్పుడు తిరగాలి. ఇప్పుడైతే ఫస్ట్ టైం అన్నమాట ఇట్లా తిరగడం. మొత్తం మ్యాప్లు పెట్టుకొని చలో ఆ లొకేషన్లు పెట్టించుకోవాలి, చలో జంప్ చేయాలి అనుకుంటే ఇప్పుడు లోడింగ్ లాగా లోడింగ్. మా నాయన సడన్ గా బ్రిడ్జి చూస్తే భయం అవుతున్నారు నాయన, కిందికి కళ్ళు తిరుగుతున్నాయి. ఇంకా మన లొకేషన్ వచ్చేసి 17 కిలోమీటర్స్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం సత్తుపల్లిలో అవుతున్నాం. నైట్ 4 o'clock అయితే టైర్ వలిగింది అనమాట. ఈ డమ్మి టైర్ వలిగింది లోపలిది, ఇంకో మొత్తం పీసులు పీసులు అయిపోయింది. అంటే అది ఎయిర్ వచ్చిన టైర్ ఉంది, హీట్ అయ్యి అట్లా వలిగిపోయింది అనమాట. మా అవతారం చూడండి, ఇంతసేపు జాకీ లేవక తనలాడినాం, ఎందుకంటే అందరు లోడ్ ఉంది. సో జాకీ అయితే లేస్తలేదు అనమాట. తనలాడి తనలాడి సచ్చి బతికింది. ఇంతసేపు ఎన్ని రాళ్ళు పెట్టినామో, ఆడికెళ్ళి ఈడికెళ్ళి రాళ్ళు తెచ్చినామో, అవ్వ దాని కింద రాళ్ళు మోపు చేసి అట్లా పెట్టినాం. మా జాకీ కరెక్ట్ పని చేస్తలే టైంకి, ఇబ్బంది ఇబ్బంది అయిపోయింది, చాలా రిస్క్ అయిపోయింది. ఎప్పుడు మంచిగా ఉండడమే కాదు లారీ డ్రైవర్ అంటే, ఇట్లాంటి అవతారాలు కూడా మారుతాయి. ఏదో మస్తు పైసలు వస్తాయనేదే కానీ దీనిలో కూడా మస్తు కష్టం ఉంటుంది అనమాట. సుకున్ తోలినంత సేపు సుకున్. ఇట్లాంటిది ఏమైనా అయినప్పుడు అసలు నా సీన్ మీద అని అర్థమవుతుంది. 4 గంటల నుంచి దానిలో ఆడుతున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి దాదాపు 7 అవుతుంది. ఇంకా ఇంకా తిప్పుతాను. ఇప్పుడు లిఫ్ట్ మళ్ళీ ఎక్కియాలి, లిఫ్ట్ ఇంకా అది ఎక్కించే వరకల్లా మళ్ళీ చింతపండు అవుతుంది. ఇంకా రేకు కూడా పోయింది టైర్ వాళ్ళకి, ఇక్కడ అడ్డం రేకు ఉంటుంది కదా, రేకు కూడా వెళ్ళిపోయింది. ఇట్లాంటి కష్టాలన్నీ పడ్డప్పుడే యాక్చువల్ డ్రైవర్ అవుతాడు అనమాట. అందుకే ఎవరైనా ఫస్ట్ క్లీనర్ చేయాలి, క్లీనర్ చేయాలి. అందుకే నాకంటే మా డాడీ నేర్పించిండు, సో ఇబ్బంది ఏం లేదు, నేనేదో క్లీనర్ చేయలేదు. కానీ ఎవరైనా అన్న నేను వస్తాను నేను వస్తాను అంటారు. ఇవన్నీ కష్టాలు పడాలి డ్రైవర్ కావాలంటే. ఏదో అన్న నాకు డ్రైవింగ్ నేర్పిస్తావా అన్నంత మాత్రాన ఇక్కడ డ్రైవింగ్ నేర్చుకున్నంత మాత్రాన కాదు, ఇట్లాంటి ఎఫర్ట్స్ అయితే పెట్టాల్సి వస్తుంది అనమాట, చాలా పెట్టాల్సి వస్తుంది. మా తమ్ముడు కూడా వచ్చింది కానీ ఏం చేస్తాడో ఏమనుకున్నా పని, కానీ మంచిగా తొక్కిండు, జాక్ అయితే తొక్కిండు, రాళ్ళు ఎత్తుకొచ్చిండు వాడు మంచిగానే. వానికి చెప్పినట్టల్లా వాడు అయితే తిన్నాడు, వానికైతే తెలియదు ఫీల్డ్ గురించి. సో నేను చెప్పినట్టు అయితే చేసినాడు, జాకీ లేపిండు. దాదాపు 5 సార్లు అయితే జాకీ లేపాల్సి వచ్చింది అది లేవనందుకు. ఫస్ట్ చెక్క పెట్టి మోపు చేసి ఎక్కించినాము, అట్లా ఇట్లా చేసినాం. మావాడు కూడా బాగానే కష్టపడ్డాడు, తొందరనే డ్రైవర్ అవుతాడు. డ్రైవర్ చేయాలి వాడిని, అది నా బాధ్యత వచ్చినందుకు.
లైక్ అండ్ కామెంట్ అయితే కంపల్సరీ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friends.